మూడు ముక్కలాటలో నిజాయితీ ఎంత? బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలలో జగన్ ని దూరంలో ఉంచలేని మోదీ, అలాగని రెండు పార్టీలపై నమ్మకం ఎంత అనుకుంటాం. కానీ రాజకీయాలు ఇప్పటికీ మారలేదు అనేది మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తెలియకబట్టే అర్థమవుతుంది. పేరుకే ముగ్గురు కలిశారు, అధికారం కోసం ముగ్గురు కలిశారని నిజం. అయితే కడుపులో కత్తులు పెట్టుకుని మాత్రమే దోస్తీ ఉంటుందనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికీ కారణాలు ఏవైనా మోదీకి చంద్రబాబు అవసరం, చంద్రబాబుకు పవన్ అవసరం, పవన్కి బీజేపీ అవసరం. ఇలా మూడు కలిసే ఉన్నాయి. ఈ క్రమంలో ఈ ముగ్గురు కలిసి రాజకీయాల్ని ఏ మేరకు సక్సెస్ చేస్తారో తెలియాలి. మరోపక్క సింగిల్ పార్టీగా ఉన్న వైసీపీపై మోదీ ఏమాత్రం అసంతృప్తిగా లేరు. మొన్నటి ప్రజాగళం మీటింగ్లోనే ఆయన క్లియర్గా ఎలాంటి సిగ్నల్స్ని ఇవ్వకుండా, జగన్ని గట్టిగా దుమ్మెత్తిపోయకుండా నీటుగా తప్పించుకున్నారనేది తెలిసిందే. కేవలం చంద్రబాబును నమ్ముకొని, కేవలం పవన్ కళ్యాణ్ని అందుకొని ఆయన జగన్ లాంటి బలమైన శక్తిని వదలలేరు. ముఖ్యంగా నరేంద్ర మోదీ ఎప్పటికీ కూడా పవన్ని సెంటర్గానే ఉంచారు. అలాగే పవర్ లేని వారిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు. ఈ నేపథ్యంలో జగన్ని ఆయన దూరం చేసుకోవడం లేదనేది విస్పష్టం. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడింది. వచ్చే ఎన్నికలకు మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి. కానీ ఒకరిపై ఒకరికి నమ్మకం లేదు. పార్టీ అగ్రనాయకత్వం నుంచి కింది స్థాయి కేడర్ వరకు అనుమానాలు, నిజంగా పొత్తు ఉందా లేదా అనేది సందేహాలు ఆ పార్టీల కేడర్లో కనిపిస్తుండడం ఇప్పుడు నేతల్లో ఆందోళన కలిగిస్తుంది. ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి ఓట్లు బదిలీ అవుతాయా అన్న అనుమానాలు అందరిలోనూ ఉన్నాయి. చిలకలూరిపేటలో జరిగిన సభలో తొలగిపోవాల్సిన అనుమానాలు మరింత పెరిగినట్లే కనిపిస్తున్నాయి. అసలు బీజేపీ తమతో మనస్ఫూర్తిగా పొత్తు పెట్టుకుందా అన్నది తెలుగుదేశం పార్టీ నేతలను వేధిస్తున్న ప్రశ్న. ఎందుకంటే మోదీ వ్యవహార శైలి చూస్తుంటే జగన్ను రాజకీయంగా దూరం చేసుకునే పరిస్థితి మాత్రం కనిపించడం లేదంటున్నారు. అందుకే ఆయన జగన్పై విమర్శలు చేయకుండా దాటవేసి వెళ్లిపోయారన్నారు. చంద్రబాబును ప్రశంసించడం కాదు, వాళ్లకు కావాల్సింది జగన్ను దూషించడం, విమర్శించడం. కానీ అది మాత్రం జరగలేదు. ఆ ఒక్కటి అడక్కు అన్నట్టు ఆయన సభలో పాల్గొని వెళ్లిపోయారు. సభలో మోదీ ప్రసంగం ప్రారంభమయ్యే వరకు ఉత్సాహంగా ఉన్న టీడీపీ, జనసేన నేతలు అది ముగిసిన తర్వాత మాత్రం డీలా పడ్డారని చెప్పాలి. కానీ ప్రధానికి చెప్పేదెవరు? ఆయనను డైరెక్ట్ చేయగలిగిన సత్తా, శక్తి ఇక్కడ ఎవరికి ఉంది? ఇప్పుడు అదే అనుమానం మరింత బలపడింది. బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకుంది ఓట్లు వచ్చి పడతాయని కాదు, ఎలక్షనీరింగ్ కోసమే. ఎన్నికల్లో వైసీపీ ఎలాంటి ఇబ్బందులను పెట్టకుండా నిరోధించేందుకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సహాయపడుతుందని ఆయన పొత్తుకు సిద్ధమయ్యారు. ఎంతో కాలం వేచి ఉండి మరీ ఆలింగనం చేసుకున్నారు. కానీ ఆ ఆలింగనం పై పైకే అని ఇప్పుడిప్పుడే టీడీపీ నేతలకు అర్థమవుతుందట. దక్షిణాదిని నాలుగు సీట్లు గెలుచుకోవాలన్న ఉద్దేశంతోనే తమతో పొత్తు పెట్టుకున్నారన్న విషయం అర్థమయ్యేలోగా అంతా జరిగిపోయిందని ఒక తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత వాపోతుండడం విశేషం.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల పరిస్థితులకు నేటికి చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు మోదీ అధికారంలోకి రాలేదు. అప్పటి వరకు చంద్రబాబు రాజకీయాల్లో సీనియర్. పవన్ నేరుగా పోటీ కూడా చేయలేదు, కేవలం మద్దతు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు. మోదీ స్ట్రాంగ్ అయ్యారు. ఆయనకు ఎవరు ఏంటో తెలుసు. మోదీ చంద్రబాబు నమ్మరు, అలాగే చంద్రబాబు మోదీని విశ్వసించరు. ఇద్దరికీ పవన్ కళ్యాణ్పై పెద్దగా ఆశలు లేవు. పవన్ ఒక్కరే వారిద్దరిని గుడ్డిగా నమ్ముతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూటమిలో మూడు పార్టీల ఓట్లు ఏ మేరకు బదిలీ అవుతాయన్న చర్చ టీడీపీలో బాగానే జరుగుతుంది. ఒకసారి పొత్తులో భాగంగా నియోజకవర్గంలో పట్టు కోల్పోతే ఇక భవిష్యత్తులో తమకు రాదన్న భయం టీడీపీ నేతల్లో కూడా ఉంది. అందుకే నేతలను ఎంతగా బుజ్జగించినా సముదాయించినా మనసులో మాత్రం అనుమానాలు, రాజకీయ భవిష్యత్తుపై సందేహాలు మాత్రం అలాగే ఉన్నాయి. మరి చివరకు ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.